అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక నియోజకవర్గం, అక్కడ 25 సంవత్సరాల తరువాత టీడీపీ పార్టీ గెలిచింది. అంతవరకు అక్కడ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా ఇతర పార్టీలే గెలుస్తున్నాయి తప్ప ఒక్కసారి కూడా 25 సంవత్సరాల నుంచి టీడీపీ పార్టీ గెలిచిన దాఖలాలు లేదు. అలాంటి సందర్భంలోన 2024 సంవత్సరంలో టీడీపీ పార్టీ జెండా అనేది ఎగరవేసిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో ఉన్న చరిత్రను తిరగరాస్తూ 2024 సంవత్సరంలో టీడీపీ పార్టీ ఆ నియోజకవర్గంలో జెండా ఎగరవేసింది. ఆ నియోజకవర్గం ఏదనుకుంటున్నారు? పాణ్యం నియోజకవర్గం. పాణ్యం నియోజకవర్గంలో 20 సంవత్సరాలుగా ఏ టీడీపీ పార్టీ గెలిచిన దాఖలాలే లేవు. ప్రస్తుతం ఆ నియోజకవర్గంలో గౌరు చరితారెడ్డి గెలిచింది. 25 ఏళ్ల తర్వాత టీడీపీ పార్టీ జెండా ఎగిరింది. 16 ఏళ్ల అనంతరం 1999లో ఇక్కడ మరోసారి టీడీపీ అభ్యర్థి గెలిచాడు. అది తప్ప ఇంకెక్కడ గెలవలేదు. ఈ నియోజకవర్గంలో 2024లో పోటీ చేసిన అభ్యర్థులను చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ నుంచి గౌరు చరితారెడ్డి, ఈమె మెజారిటీ వచ్చేసి 40,591 మెజారిటీతో గెలిచింది. ఈవీఎంల ద్వారా ఈమెకు వచ్చిన ఓట్లు 1,37,743 ఓట్లు. పోస్టల్ ద్వారా 3,529 ఓట్లు, 1,41,272 ఓట్లు గౌరు చరితారెడ్డికి వచ్చాయి. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కాటసాని రాంభూపాల్ రెడ్డి పోటీ చేశారు. ఆయనకు ఈవీఎం ద్వారా 99,234 ఓట్లు వచ్చాయి. పోస్టల్ ద్వారా 1,447 ఓట్లు వచ్చాయి. మరి మొత్తం చూసుకున్నట్లయితే 1,00,681 ఓట్లు వచ్చాయి. మరి సిపిఎం పార్టీ నుంచి గౌస్ దేశాయ్ ఈవీఎం ద్వారా 2,995 ఓట్లు వచ్చాయి. పోస్టల్ ద్వారా 86 వచ్చాయి. మొత్తం వచ్చేసి 3,081 ఓట్లు వచ్చాయి. మరి ఇతరులకు చూసుకున్నట్లయితే 2,542 ఓట్లు, పోస్టల్ ద్వారా 37 ఓట్లు, మొత్తం వచ్చేసి 2,579 ఓట్లు. నోటాకు చూసుకున్నట్లయితే 2,602 ఓట్లు, పోస్టల్ ద్వారా 61 ఓట్లు, మొత్తం చూసుకున్నట్లయితే 2,663 ఓట్లు. ఇలా ఈ నియోజకవర్గంలో మునుపెన్నడూ లేని విధంగా భారీ మెజార్టీతోన గౌరు చరిత టీడీపీ పార్టీ జెండా ఎగరవేసిందని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా 2019, 2014 విషయానికి వస్తే అప్పుడు టీడీపీ పార్టీ వైసీపీ పార్టీకి ఎంతెంత ఓట్లు వచ్చాయో మనం స్పష్టంగా గమనిద్దాం. 2014 చూసుకున్నట్లయితే టీడీపీ పార్టీ 53,358 ఓట్లు రాగా వైసీపీ పార్టీకి 72,245 ఓట్లు వచ్చాయి. 2019 విషయానికి వస్తే 78,619 ఓట్లు రాగా వైసీపీ పార్టీకి 1,24,476 ఓట్లు వచ్చాయి. దాన్ని ఈ సంవత్సరం తిరగ రాశారని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 1,41,272 ఓట్లు గౌరు చరితారెడ్డికి వచ్చాయి. 40,591 ఓట్లతో ఆ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ జెండా ఎగరవేశారు.